మీరిద్దరు కలిసి ఒకేసారి రావాలి బయటకమ్మా.
ఎందుకంటే నీకు జాయిన్ చేయలేదు.
ఆ? చెప్పు, నువ్వు చెప్పు, పర్లేదు నేను వింటాను.
నాన్న వీడియో తీస్తాడు, ఆయన ఏం చెప్తాడు వీడియో తీయాలి.
చెప్పు చెప్పమ్మా.
చెప్పమ్మా మరి.
ఆ?
నువ్వు తినట్లేదు కదా, నేను కదా తింటాను.
ఏ చెప్పు, శ్రీ సత్యం చెప్పు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిः సాదనం. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం
చెప్పు చెప్పు.
లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం
వందే రామస్వం పురుషానహం.
యస్యాం హిరణ్యం విందేతి రామస్వం పురుషార్హం పూర్వాం సముద్రాం పునరత్నౌజరిం శ్రియం దేవే ఉపహ్వయే శ్రీర్మాతే మే సుతాం తాం సోస్మితాం హిరణ్యప్రాకారాం మాతాం జలంతే తృప్తాం కల్పయంతే.
వెళ్ళండి వెళ్ళండి.
ఉపైతు మాం దేవసఖే వినాశః మే పాశామలాం శ్రీరామలక్ష్మీర్నాశయామ్యహం అభూతం సర్వాన్యత్నసమర్థః మంత్రకుమారాం ధరాజసాం.
కన్నా
వెళ్ళండి వెళ్ళండి.
అవి తెద్దాం అనుకున్నాను, చిన్న బ్యాగ్.
ఇక్కడ క్రికెట్ క్రికెట్ ఆడిపిస్తున్నారు.
నెక్స్ట్ టైం వచ్చి ఒకటేనా?
ఇట్లా అంటున్నారు. ఏదో ఒక రోజు ఒక బ్యాచ్ చేసి వేయడం స్టార్ట్ చేస్తాం.
బాగా చదువుతున్నా పండు? ఆ? ఇగో చిన్న కన్నయ్య, నీకు ఇప్పటికే చెప్తున్నాను గురువులు, ఇప్పటికే చెప్తున్నాను, ఇప్పటికే చెప్తున్నాను, గుర్తు పెట్టుకోండి. జయచంద్ర మాట ఇచ్చాను, తెలిసిందా?
ఇచ్చిన మాట మనం నెరవేర్చుకోవాలి.
బాక్స్ లాంటిది పెట్టారు, అది కాకుండా
మీటింగ్లోకి ఏమో అందుకే
లాస్ట్ టైం కాకుండా వేరేది ఇంకా బోర్డ్స్ బోర్డ్స్ ఉంటాయి కదా అన్ని.
మీ దగ్గర మీకు స్పెషల్
లేదు నాన్న, ఇదే మంచిది.
ముందు ముందు ఆ?
బ్యాగ్లో ఎంత
ఇందులో పెట్ట ఇందులో దీంతో పాటు తీసుకెళ్ళిపోతారా?
ఇవి బట్టలు, సబ్బులు, బ్రష్లు, టంగ్ క్లీనర్. మళ్ళీ తెచ్చా టీ షర్ట్. ఇవి పడేస్తారా? నీవి రెండు ఉన్నాయి, తమ్ముడికి రెండు టీ షర్ట్లు.
ఇలా పెట్టినా ఇవి
రాత్రి పడుకుని వాచ్. ఇంకో హనీ, ఇవి నీవి.
ఉంచినా ఇవి ఆ? మాట్లాడు, మనం మాట్లాడావు, ఏం మాట్లాడవా? సరే గంటలు మాట్లాడావు. వచ్చే నెల నేను రాను. ఆ, మళ్ళీ సరిగ్గా తోమట్లేదా?
నాన్న, ఇందులోనే ఉన్నాయి బ్రష్లు, టంగ్ క్లీనర్లు అవిని. బ్రష్ సరిగ్గా చెయ్యట్లేదు.
ఆ?
డ్రెస్ లేదు.
లేదు, వెళ్ళిపోతాయి. మళ్ళీ సరిగ్గా తోమట్లేదా? ఆ? ఎందుకు తోమట్లేదు?
టంగ్ క్లీనర్ సరిగ్గా చేయలేదు.
ఈ టంగ్కి బ్రష్కి సంబంధం ఏంటి చెప్పు. బ్రష్ ఉంది అన్నావు, పోయిందా ఉందా? మరి ఎందుకు బ్రష్ ఎందుకు సరిగ్గా ఎందుకు తోయట్లేదు? నేను వచ్చి రోజు బ్రష్ చేయించినా? ఆ? చేయించినా ఏ పర్లేదా? నీ గురించి ఏ ప- ఏ వేషం అని చెప్తాడు. ఆ?
స్తుతిమాల అంటే
పుస్తకం మరి మొన్న కొంటానన్నప్పుడు ఒకటే కొనిపించుకున్నారే. ఆ? అది ఉన్నదా పోయిందా? ఆ?
మొన్న ఎంగేజ్మెంట్ అయింది ఆగస్టు ఒకటో తారీఖు.
నాన్నబాబు వీడియో
మా మామయ్య మామయ్య కాబట్టి పంపించాను.
వీడియో తీస్తాడండి. ఫోన్ ఫోన్ వీడియో తీస్తాడు.
ముందులో ఈయనకి తీసుకెళ్ళారు అంటే బ్రాస్లెట్లు పెట్టారు కదా,
ఈ అన్నకే నేను తులసిమాల ఇచ్చాను.
ఆహా.
దీనిలో
ఏంటి
అదే ఆ రోజు కుంకుమ ఇచ్చాను, పసుపు ఇచ్చాను, దాంట్లో కలిపి రాసుకున్నా.
ఏడు కదమ్మా,
ఏమైందమ్మా? అదే ఇప్పుడు చేతికి పెట్టేవి ఉండాలి కదా వదిన కవర్లో.
బాగానే బాగానే అన్నాను లేదా అని చెప్తే
అక్కడే ఉంటుంది చూడండి.
ఆర్సీబీ బ్యాచ్.
కన్నా నేను తినిపిస్తాను. హనీ హనీ
అని అమ్మా.
సరే ఇచ్చేసండి.
నేపాల్ ఏం చేశాను?
ఆ, అబ్బా.
నేపాల్ అయితే మీరు అందరూ అన్ని చూశారు, కానీ మేమేం చూడలేదు. ఇలా అమ్మమ్మ నానమ్మలు ఏం చూడలేదు.
నేపాల్కి వెళ్ళావు
ఎమర్జెన్సీ వస్తుంది ఆడు.
వెళ్ళారు నాన్న.
మనం మనం అన్ని తిరిగాం కదా.
దగ్గు వస్తుంది.
అమ్మమ్మ నాన్నమ్మ ఏం తిరగలేదు సార్, అంత కర్ఫ్యూ అక్కడ
ఆడు దగ్గు వస్తుంది.
సేమియా తినాలి.
ఆ సేమే తినిపించు, లేకపోతే సేమే తినిపించి అమ్మ దాని బదులు. ఇదైతే స్వీట్ కదా.
చూడలేదు మనం అనుకోగా.
నెల్లు రుద్దుకోవాలి హని బాబు కన్నా నువ్వు నువ్వు నీ ముందంట మరి.
పరిస్థితి నీకు బాబు వీడియో తీస్తున్నావా?
ఇంకా సేమియా పెట్టుకోవాలా?
చేస్తున్నా, చే- ఇచ్చిన పర్లేదు, లేదు వాట్సాప్ చేస్తాను చేసినంత చే- దీంట్లోనే పర్లేదు.
దీంట్లో తీస్తావా?
ఆ, చే- ఆహా, ఓకే ఓకే ఓకే.
ఇదే అయిపోయింది కదా నీకు.
ఏం చేశారు నీకు?
పొడుగ్గా ఉంది, ఇది పొడుగు ఎందుకు?
అదే బాగుందిరా. బాగుంది చిన్నగా. ఇలాంటిది ఉందంట ఆల్రెడీ పోయినసారి.
ఏం చేస్తున్నారా? ఎప్పుడు వస్తారా అన్న? అన్న
మేమందరం ఓట్లు కొట్టాము నాన్న, బాగా ఎంజాయ్ చేసినాం నాన్న.
మీ ఇంట్లో అని ఆ ఒట్టు కొట్టిన నాకు కనబడలే మరి.
మా నీ మాట్లాడు.
వీడియోలో తమ్ముడు కనిపించాడు.
మేము రోజు మిమ్మల్ని చూస్తున్నాం రా వీడియోలో.
రోజుకు ఒక వీడియోలు పెట్టుకోవడం. యూనివర్సిటీ దాంట్లో ఉన్నావుగా కనబడి.
ఏమన్నా
ఎందుకంటే
వాళ్ళందరూ ముందు వెళ్ళిపోయారు నాన్న.
నువ్వు వెళ్ళలేదా?
నేను కూడా వెళ్ళా కానీ లాస్ట్.
లాస్ట్ ఉన్నావా? ఏంటో జ్వరం చలేస్తుందా?
కొద్దిగా ఆ, వెళ్ళు, వేడిగా ఉంది.
సంతోష్, చిన్నది చిన్నది ఒళ్ళు వేడిగా తగులుతుందా?
ఉమ్.
లాగేసి ఇచ్చేది
మాట్లాడండి నానా, నాన్నతో.
ఆ, మా-
ఆయమ్మ తీసుకుంటా.
నానా
సరే.
ఇంకా చెప్పు, నీకేం కావాలి? ఏం కావాలి చెప్పు, నాన్న తెస్తారు. పిజ్జా కావాలా? ఉం? ఏం కావాలి మరి? ఏం కావాలి? ఆ?
తల్లి.
ఇప్పుడు అది ఇక్కడే కదా దొరుకుతుంది. ఇంకా ఇంకేం కావాలి? ఇంకేం కావాలరా? ఏం వద్దా?
లాలీపాప్ కావాలా?
లాలీపాప్లు వద్దు. రా, పిజ్జా కావాలా?
ఐస్ క్రీమ్ కావాలా?
బర్గర్ కావాలా? ఐస్ క్రీమ్ కావాలా? నా నా మొహం కావాలా?
కేక్ కావాలా?
ఆ?
కేక్ కావాలా?
ఎవరా?
మీరు ఉండిపోవడం కాదు అలాగే, ఇక్కడ ఉండిపోతే చాలు అలాగే అలాగే అంటున్నాడు. అదే.
కావాలి అది ఒకటే ఆడకూడదు.
ఆ, సరే నాన్న.
ఏ టైంకి వస్తారా అన్న?
అది ఆ, అడిగి.
అబ్బో, అప్పుడు వచ్చింది మాట.
ఏ టైంకి వస్తావు?
ఏ టైంకి వస్తుంది? త్రీ థర్టీ కల్లా, ఫోర్ థర్టీకి.
నాన్నకు ముద్దు.
సరే అన్న, బాయ్ నాన్న.
ఫోర్ థర్టీ కల్లా వాళ్ళకి అప్పచెప్పాలి.
ఆ, సరే నాన్న.
ఏంటో ర్యాష్ వచ్చింది.
ఇక్కడంతా మట్టి.
ఫోర్ థర్టీ కల్లా వాళ్ళకి అప్పచెప్పాలంటే
ఆ, అలాగే థర్టీకే ఫోర్కి ఇచ్చేద్దాం.
ఫోర్ ఫోర్ థర్టీ ఫైవ్ అంట.
ఆ, అలాగే
ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా అప్పచెప్పేయాలి. ఏంటమ్మా ఈ చేయి కాడి కన్నా ఆ గిల్లకాయ బంగారం.
దానా ఉంటారా? ఆ? తీసేసండి. ఆ? అందరినీ కూర్చోబెట్టుకుని
మీ ఫ్రెండ్
రాయింది అది హోంవర్క్ దాని పేరు రాయించుకుంటా అన్నాడు.
ఎయిటీన్. ఏ విరాట్ కోహ్లీ గోడగా ఉండాలా?
లేదా నీకు? ఉంచేసుకో నువ్వు అమ్మా, ఉంచేసుకో. ఆ? ఉంచేసుకో. వాళ్ళకి వేసానే నానా, ఇదో వాళ్ళకి వేసాను.
ఉంది ఉంది పర్లేదు ఉంది.
ఇదో
ఆడికేసి అన్నయ్యకి వేసా, నువ్వు ఉంచేసుకోమ్మా.
సన్నపూసలు వేసింది అది, సన్నపూసలు వేసింది.
ఇంకోటి వేసాం కదా.
ఏం వేసుకుంటావు?
వేయలే అత్త, కొత్తది వేయలే అత్త ఇప్పుడు.
నేనా?
నేను ఎప్పుడన్నా రెండు తీసు
ఏది వేసుకుంటా? అదే వేసుకుంటా ఇది.
ఆ రెండు ఒకటే గోల, ఒకటి కాదత్త రెండు.
రెండు వేసుకుంటాడు.
పండు అదే వేసుకుంటా,
పోయింది.
ఇంకా రెండు వేసుకోరా. ఆ వేసుకుంటా.
అదే వేసుకుంటా, ఇది వేసుకుంటా.
వేసుకుంటావా?
అది ఇది ఒకటేనా? ఇది ఒకటే ఉంది.
ఆ సన్నది వేసుకోవచ్చు కదా, బాగుంది ముద్దుగా.
ఇది వేసుకోవచ్చు కదా చక్కగా.
అది బాగుంది వేసుకోమ్మా.
ఇది బాగుంది కదా అయ్యా.
అదంటే ఎవరి దగ్గర లేదు, బాగుంది అది.
ఆ, చాలా మంది దగ్గర.
సరే వేసుకో. నాన్నమ్మ ఫస్ట్ తెచ్చారు, వేసుకో. కేజీ దగ్గర నుంచి తెచ్చారు, వేసుకో.
ఇంకా
అది చాలా బాగుంది అది.
ఆ,
చేస్తున్నాడు. వేసుకో, ఫ్రెండ్ చెప్తున్నాడు చేసుకో.
ఓన్లీ
మీ ఫ్రెండ్స్
అలాగ నచ్చలేదంటే ఇది.
వేసుకో, అది వేసుకున్నామ్మా.
ఇది వేసుకుంటారా అది వేసుకుంటా, నీ ఇష్టం కదా.
అమ్మయ్యా,
నాకు అర్థందారా నీ ఫ్రెండ్స్ చెప్తానే
ఫ్రెండ్స్ చెప్తే వేసుకో.
నానమ్మ చెప్పింది వేసింది చక్కగా. నానమ్మ
ఫస్ట్ అవే తెచ్చారు నానమ్మ మీకు అవి.
నానమ్మ తెలుసు నాన్న మీకేం కావాలో.
గీసుకుంటున్నాను. ఇది గీసుకోకరా
గీసుకుంటుందంట.
బాగుంది, రెండు మడతల మీద వేస్తారు, బాగుంటది.
నా కొడక, గీసుకోకరా.
రెండు మాత్రమే చాలా
మీ నాన్న కూడా ముద్దుగా నీకు వెయ్యి అమ్మ.
ఎవరు వేసుకోండి ఉంది
హనిబాబు నువ్వు వేసుకున్నా ఇలాంటిది?
వేసుకోవాలి.
అక్కడికి వెళ్ళి
ఇది ఇది కాయ పెట్టుకొని ఇస్తారా ఇవి? పెట్టుకొని ఇస్తారా? ఎక్కడ తాళికా చేతికే
పడిపోద్ది, ఎలా తెచ్చి లడ్డు మధ్యలో పెట్టి.
మొలతలు
అందరూ పంచుకోండి.
అందరూ పంపిస్తారు. నువ్వు పంచుకున్నా వాళ్ళకి ఇస్తాను నాన్న, నువ్వు పంచేస్తానమ్మా.
ఆహా,
నీకు నానమ్మ వాళ్ళకే కాదు, నీకు నానమ్మ.
అందరూ మీ బ్యాచ్ అందరూ మీ బ్యాచ్ అందరూ ఓకేనా?
నువ్వు ఏ చూస్తావా?
ఆడకూడదు మాలతోనే. మంచిగా ఉండాలి.
అవునా?
మాకు కొంచెం దొడ్డుగా ఉంటే
అవునా? చేసుకుంటావా మరి? చేసుకుంటావా?
బాగుంది.
చేసుకుంటావా?
చక్కగా అందరూ మీ ఫ్రెండ్స్ మీ బ్యాచ్ ఉంటారు, అందరూ పంచుకోండి. కలిసి చక్కగా ఉండండి నాన్న.
ఇలాంటివి అరవింద్ బ్యాచ్ మీరు
తమ్ముడు, మీ తమ్ముడు చదువు ఇక్కడ
ఇద్దరు కావాలి నిజమే కాదు.
అరవింద్ మావేదమే, కానీ మాది తైత్రీయ శాఖ, వాడిది మైత్రాయణ శాఖ.
కానీ తమ్ముడు కాదు. అలా ఉండాలి, మీకే కాదు తమ్ముడిని కూడా గుర్తు పెట్టుకోవాలి. బాగా అడిగారు మన తమ్ముడికి.
తమ్ముడు ఇంకా జాయిన్ అవ్వలేదు, తమ్ముడు జాయిన్ అవ్వలేదు కదా.
అవుతుంది మా తమ్ముడికి.
తమ్ముడు.
తమ్ముడికి
తింటారా? ఆ.
ఫ్రెండ్ కూడా వస్తాడంట.
వాళ్ళ పేరెంట్స్ ఆ అయ్యమ్మని పిలుస్తాను. కొంచెం తినే
ఇలానే ఉన్నాయి. పెడతారు నైట్ నాకు దగ్గర.
పాపం.
అప్పుడు లేవంటే ఇప్పుడు వచ్చాను.
ఏ ఎందుకు ఎందుకురా ఎందుకురా
సేమ్ ఎక్స్ప్రెషన్ నాకు తీసుకుంటుంటే
ఎందుకురా? ఇదిగో ఇదిగో సబ్బు.
మీ బుక్ పెట్టుకోవడానికి
డ్రాయింగ్ పెన్సిల్ ఇవన్నీ తెచ్చారు.
ఇది ఉంచుకుంటారా బ్యాగ్? నీ బుక్ పెట్టుకోండి.
ఖాళీ టైంలో పెట్టుకోవడం మీ దొరక బాగుంటాయమ్మా బ్యాగులు, ఉంచుకోండి.
బట్టలు వేసుకుంటారు లేండి.
ఇదిగో నీకు ఒక సబ్బు పెట్టి అన్నయ్యకి ఒక సబ్బు పెట్టినా వేరు వేరా ఒకటి చాలా ఎందుకు
కానీ ఇగో
పోతున్నాను.
పోతాయా? అందుకే తాళం తెచ్చానే.
పోనీ రెండు పెన్సిల్ తీసుకో, మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ తెస్తాను.
ఆ?
అమ్మా షర్ట్లే పోయినాయి అంటే ఇప్పుడు అలా షర్ట్లే
ఏ?
అక్క ఆ పాత తెమ్మంటే ఒక్కడు కూడా లేదంట.
లేవంట,
ఆ గ్రహణం అప్పుడు వాళ్ళు చేపలు బొంతలు అన్ని ఉతికారంట, అన్ని తీసి పడేశారంట.
లేవంట,
అవునా?
ఆ పాత తెచ్చేయండి అమ్మా అన్నారు, లేవంట.
లేవంట,
బట్టలు వేసుకుంటారా?
ఏమీ లేవంటమ్మా.
ఈ బట్టలు వేసేసుకో,
ఇదో బట్టలు ఇగో కానీ
శక్తి
వేసుకొని
బట్టలు వేసుకో.
ప్యాంట్ వద్దు నాన్న.
ఎందుకు వేసుకో, వేసుకో.
నీ ఇష్టమైన షర్ట్ ఇగో బనియన్.
ఏమైనా ఏది చూపించేది? ఇది శంకు చక్రాలు ఎందుకు వచ్చిందా?
కాసేపు వేసుకో.
రాశేష్ వస్తున్నట్టున్నా.
జీపే తెచ్చాను కన్నయ్యా, పోయినసారి అడిగావు నువ్వు.
వచ్చిందా? ఏమని చెప్పారు?
వేసుకుంటావా?
నేను వేసుకున్నప్పుడే ఎండలోకి వెళ్ళాను.
వీళ్ళే కడిగారు.
వేసుకున్నప్పుడే ఎండలోకి వెళ్ళాను.
కాదు, లేదా?
నొప్పి రాలేదమ్మా.
పడ్డ ఏం అవ్వలేదు.
వేసుకోలేదా నువ్వు?
చిన్నోడికి వేయలేదు ఇంకా, ఆడి
వాళ్ళే తీసి
ఆలే వద్దన్నారు.
టైం ఉంది నాన్న.
వేసుకో బట్టలు వేసుకో మరి, టీ షర్ట్
ఈ చేయి
నువ్వు నువ్వు వద్దన్నావా పండు?
వేసుకో.
వాళ్ళే తీసేసారు. వాళ్ళే తీసేసారు.
వాళ్ళే వద్దన్నారంట.
మళ్ళీ ఇంకొకసారి వేయించారు. అప్పుడు చిన్న అమ్మని కూడా ఉంటారు, వాడికి వేయించారు, మిగతా అనుకుంటున్నాను.
అవునా? అయ్యో, ఇదో నీ కళ్ళ,
దా
ఇదో కన్నయ్య నీ కళ్ళద్దాలు రా.
కళ్ళద్దాలు, వాచ్, ఇంకా క్యాప్ మర్చిపోయింది.
ఏంటి?
మాస్క్
అన్ని పోతాయి నాన్న, ఒత్తి కూడా పోతాయి నాన్న.
ఆహా, ఇప్పుడు పెట్టుకుంటారా? కలర్ పెన్సిల్ అయితే రెండు తీసుకోనా?
మర్చిపోయాను రా, మాస్కులు కొన్నాను రా, మర్చిపోయాను రా. మీకు ఇక్కడ ఆడుకుంటారు కదా అని తెచ్చాను.
నువ్వు డ్రాయింగ్ వేసుకో.
ఏం మాస్తున్నాను
ఏ మాస్కులు? పులి మాస్కులు,
సింహం
సింహం మాస్కులు తెచ్చాను.
వేసుకో, బట్టలు వేసుకోదా నాన్న.
ఎస్,
అది మీ నాన్నది కదరా అది. ఇది ఏది ఇది ఇది ఇంకా నాన్న ప్యాంట్ వేసుకుంటావా?
వేసుకోమ్మా కన్నాయి, కాసేపు వేసుకో బాబు.
ఆ బ్యాగ్ ఎలా అందుకో, ఇదంతా వేసుకున్నాను.
వద్దా?
శక్తి అమ్మ.
ఇగో బనియన్ షర్ట్, ప్యాంట్ వేసుకోవా?
ఇదో మీకు బ్యాగ్ తెచ్చాను.
ఇగో ఈ టీ షర్ట్లు తెచ్చాను మీకు. ఇవి
అందుకో
నెక్స్ట్ అప్పుడు తొందరగా రావాలి.
ఎంత దోమ మరి. జేజమ్మకు సేవ చేద్దా?
దీపావళి పండుగ రోజు
జేజమ్మకు సేవ చేయొద్దా? చెయ్యాలా? జేజమ్మకు మహానైవేద్యం పెట్టాలా?
చేసి దండం పెట్టుకున్నావా రోజు Santosh Kumar.
ఇప్పుడే కదా రావాలి. ఇప్పుడు మీరు రూమ్ రూమ్లోంచి మమ్మ తిన్నాకే కదా ఇటు వచ్చారు. మరి ఆయమ్మకు మమ్మ ఎవరు పెడతారు? ఎవరు పెడతారు? అమ్మా నువ్వు ఉపవాసం ఉండు, ఈరోజు నా మనోళ్ళ దగ్గరికి వెళ్ళిపోతానని చెప్పిదా? చెప్పు. కాదు కదా, వీలైనంత వరకు చూస్తారు, సరేనా? మీరు బాంబులు కాలుస్తారా? బాంబులు తెచ్చేదా?
ఇంకో నాన్న కంక్లీనర్లు బ్రష్, సరేనా?
ఇస్తారా? ఇక్కడ ఇక్కడ తెస్తారు.
ఈ టీ షర్ట్
ఏడవకు, ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు ఏడిస్తే నేను రాను తల్లి. నేను
ఆ, ఇప్పుడు
ఎందుకు
ఇవి
కన్నయ్య నీకన్నా
ఏడుస్తున్నారు?
తీసుకెళ్ళడానికి, సరేనా?
చిన్నాడు కన్నయ్య చూడు నాన్న.
ఎందుకు
నాన్న అట్ట దుఃఖపడకూడదే అమ్మా.
వెళ్ళిపోయేదా? నేను నేను వెళ్ళిపోతాను అయితే వీళ్ళందరూ ఉంటాను, నేను వెళ్ళిపోతాను. మరి మరి ఎందుకు ఏడుపు? సరదాగా వచ్చా, సరదాగా మొన్న వారే పోయినసారి ఎలా వచ్చా మాట్లాడావు, చెప్పావా? మాట్లాడావా? ఎందుకు ఏడుపు వస్తుంది? నీకు ఏం కావాలి? నీకు ఏంటో చెప్పు, నీ కష్టం ఏంటో చెప్పు,
ఆ, నీ బాధ ఏమన్నా ఉంటే చెప్పు నానమ్మకి.
చెప్పు
ఏం కావాలా? ఏంటి ఏం కావాలో చెప్పు.
చెప్పు. ఏంటమ్మా ఇక్కడ ఎవ్వరు లేరు, చెప్పు. ఏంటో
కొడుతున్నారు పడిన వాళ్ళు అందరూ.
అందరూ నిన్నే కొడుతున్నారా?
కొడుతున్నారా?
పేర్లు ఏం పేర్లు చెప్పు నాకు.
పేర్లు తెలుగు
హిందీ వాళ్ళ తెలుగు వాళ్ళ?
హిందీ వాళ్ళే, హిందీ వాళ్ళే.
తిన్నగా వెళ్ళి అక్కడ గురువు గారికి చెప్పలేదా? ఆయమ్మకి చెప్పు, తెలిసిందా? నేను ఆయమ్మకి గురువు గారికి చెప్తున్నాను, నేను పిల్లల్ని పిల్లలు వాళ్ళు కొడుతున్నారటండి అని. ఎవరు కొట్టినా మాకు చెప్పండి అమ్మా, మేము చూసుకుంటాం అని చెప్తున్నారు వంశీ గురువు గారు, తెలిసిందా? మీరేం కొట్టద్దు మీరు. కన్నయ్య మీరు కూడా, నువ్వు కూడా చెప్తున్నాను, మీరేం చేతులు చేసుకోవద్దు, అర్థమైందా? మిమ్మల్ని ఎవ్వరు కొట్టినా సరే ఏమనొద్దు, ఏమనొద్దు, తిన్నగా వెళ్ళిపోయి తిన్నగా వెళ్ళిపోయి అక్కడ ఆగో తిన్నగా వెళ్ళిపోయి గురువు గారి దగ్గరికి వెళ్ళి, గురువు గారండి మమ్మల్ని వీళ్ళు కొడుతున్నారండి అని చెప్పు.
ఆయమ్మ కానీ గురువు గారు.
తెలిసిందా నాన్న? పోయిన పోయినసారి కూడా మీకు ఇదే చెప్పానా నేను? నువ్వు వాళ్ళని కొట్టావు, మరి ఆ గురువు గారు వెళ్ళి మీ ఇద్దరిని మోకాలు వేయించారని చెప్పావా నువ్వు? చెప్పావా లేదా? పోయినసారి ఇలాగా మోకాలు పట్టుకుని ఇలాగ వేయించారని చెప్పావా నువ్వు? పోయినసారి మొన్న అమావాస్యకి వచ్చినప్పుడు అప్పుడు నువ్వు అన్నావు కదా, ఆడెవడో మొన్న అని అన్నాను అన్నావు కదా, నాటకం మర్చిపోరని అన్నాను అనేసి అన్నావా? ఇలాగా మీరు నువ్వు కొట్టద్దు, నువ్వు కానీ కన్నయ్య నువ్వు కానీ కొట్టుకోవద్దు, అర్థమైందా? అన్నయ్య మీద కలుస్తా, అన్నయ్యతో మాట్లాడడం మానేస్తున్నావా మాట్లాడుతున్నావా?
అటు చూడు.
ఇది ఎక్సలెంట్. కన్నయ్య కాలందంటే ముందుకెళ్ళి రేసి రేసి ఇది బ్రేక్, ఇది అవసరం లేదు, ఓన్లీ ఇది.